విష్ణు సహస్రనామాల్లో ఒక మాట ఉంది, త్రిదశ సాక్షి అని. మూడు దశల్లో సాక్షిగా ఉంటాడు పరమేశ్వరుడు. మూడు అవస్థల్లో సాక్షిగా ఉంటాడు. త్రిదశ సాక్షి అని ఒక నామం వస్తుంది, అది గుర్తు నాకు. విష్ణు సహస్రనామాల్లో వస్తుంది. ఒక అవస్థకే సాక్షిగా ఉండడు, మూడు అవస్థలకి సాక్షిగా ఉంటాడు భగవంతుడని మహావిష్ణువు. శివకేశవుడికి భేదం ఏమీ లేదు. శివుణ్ణి అర్చన చేస్తే విష్ణువుని అర్చన చేసినట్టే, విష్ణువుని అర్చన చేస్తే శివుణ్ణి అర్చన చేసినట్టే, భేదమేమీ లేదు. ఉంటే భేదాలేముంటే మన మనసులో ఉన్నాయి కానీ శివకేశవుల్లో భేదాలేమీ లేదు. ఊరికే వస్తువు ఒకటే, రూపాల తేడా. మన ఉపాసన కోసం భగవంతుని రూపాలు ధరిస్తున్నాడు, అది మన కోసమే. త్రిదశ సాక్షి అని పరమేశ్వరుడికి సాక్షి అని చూచేవాడు. మనం రోజు మూడు అవస్థలు చూస్తున్నాం. ఒకటి జాగ్రత్త అవస్థ, రెండు స్వప్నావస్థ, మూడు నిద్రావస్థ. ఈ మూడు అవస్థల్లో కూడా సాక్షిగా ఉండేవాడు. మన జాగ్రత్త అవస్థలో మనకు వచ్చే తలంపులకి సాక్షిగా ఉంటాడు, మనకున్న గుణాలకి సాక్షిగా ఉంటాడు, తర్వాత మనం చేస్తున్న కర్మకి సాక్షిగా ఉంటాడు, అన్నిటికీ సాక్షిగా ఉంటాడు. అజాగ్రత్తగా ఉండడు, జాగ్రత్తగా ఉంటాడు. నేను చెప్పి ప్రతి మాట ఇక్కడ టేప్ ఎలా రికార్డ్ చేస్తుందో, భగవంతుడు నాకు జాగ్రత్త అవస్థలో నేను చేస్తున్న పనులు, నా శరీరంతో చేస్తున్న పనులు, మనసుకు వచ్చే తలంపులు అన్నింటినీ రికార్డ్ చేసి ఉంచుతాడు జాగ్రత్త అవస్థలో. అలాగే జాగ్రత్త అవస్థలో ఉన్నవాడే మళ్ళీ స్వప్నావస్థలో కూడా ఉంటాడు. అలా కంటిన్యూ, వాడి వేడి వీడి వేడి కాదు, వీడే మహావిష్ణువు వ్యాపించిన వాడు. మూడవస్థలో వ్యాపించున్నాడు, లోకంలో వ్యాపించున్నాడు, ఆకాశంలో వ్యాపించున్నాడు, భూమి మీద వ్యాపించున్నాడు, ఈ కాకుండా మిగతా ప్రాంతంలో కూడా వ్యాపించున్నాడు. వాడే విష్ణువు, వాడే విశ్వం. విష్ణు సహస్రనామాల్లో మొదటి నామం విశ్వం, తర్వాత విష్ణువు. విష్ణువు అంటే వ్యాపించిన వాడని, బ్రహ్మం అంటే విశ్వరూపంలో ఉన్నవాడు ఎవడో కాదు, పరమేశ్వరుడే ఈ రూపంలో కనిపిస్తున్నాడు మీకు అని విశ్వశబ్దం ముందు చెప్పి విష్ణువు విశ్వరూపంలో ఉన్నాడని చెప్పి, విశ్వరూపంలో ఉన్నవాడు ఎవడో అనుకుంటున్నారేమో, పరాయివాడు కాదని వెంటనే రెండో శబ్దంలో విష్ణువు అని చెప్పాడు విష్ణు సహస్రనామాల్లో. మీరందరూ అవకాశం ఉంటే విష్ణు సహస్రనామాల్లో అభిరుచి పెంచుకోండి. శంకరాచార్యుల వారు ఎంత అద్వైత అయినప్పటికీ, మహామేధావి అయినప్పటికీ, గొప్ప రచయిత, మిస్టిక్, ఫిలాసఫరు, పొయెట్టు, రిఫార్మర్ ఈయన ఉన్నప్పటికీ ఆ విష్ణు సహస్రనామాల దగ్గరికి వచ్చేటప్పటికైనా అది ఉపనిషత్తుడు సమానం అని చెప్పాడు. మనం ఏదో దేవుడి పేర్లు అనుకోవచ్చు కదని శంకరాచార్యులు వారు అన్నారు, అది ఉపనిషత్తుడు సమానం అన్నారు.